ఆత్మ సౌందర్యమే శాశ్వతమైనది. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యం మిన్న అనే మాట మనం తరచూ వింటుంటాం. ఇంతకు అంత ఆత్మ సౌందర్యం అంటే ఏమిటి, దాన్ని ఎలా పెంపొందించుకోవాలి, అది తెలుసుకోవాల్సిన ఆసక్తిమైన విషయం అనమాట. మన కళ్ళు బాహ్యమైన విషయాల మీద త్వరగా కేంద్రీకృతం అవుతుంటాయి. మానవులమైన మన ధ్యాస ఎప్పుడూ బయట ఉండడం దీనికి కారణం అనమాట. అలా కాకుండా మన లోపల చూడడానికి ప్రయత్నించినప్పుడు ఈ అంతర్ సౌందర్యాన్ని దానిలోని ఆనందాన్ని గ్రహించగలుగుతాం అనమాట. అంటే మన కళ్ళు బాహ్య సౌందర్యం మీద కేంద్రీకృతం మీద, కానీ మానవుడి యొక్క అంతర్గత సౌందర్యాన్ని మనం చూడలేకపోతున్నాం. ఎందుకంటే మనం మన ధ్యాస ఎప్పుడు బయటే ఉంటుంది అనమాట. అందుకని మనం చాలామంది దృష్టిలో అందానికి ఉండే సౌందర్యానికి ప్రతీక మోనాలిసా అంటుంటారు అనమాట. ఆ చిత్రాన్ని గీసిన కళాకారుడు లియోనార్డో డావిన్సీ, అతను ఫ్రాన్స్కు చెందిన బహుముఖ ప్రజ్ఞాశాలి. అతను సృజించిన చిత్రప చిత్రపటం మోనాలిసా నిజానికి ఒక బిడ్డను కోల్పోయిన తల్లిది. సంతాన వినియో వియోగంతో ఆమె చాలా కాలం బాధపడుతూ ఉండేది. ఒకరోజు తన బిడ్డను పోలి ఉంటున్న మరొక బిడ్డను చూసినప్పుడు ఆమె ముఖంలో చిరునవ్వు ఉదయించింది. దాన్ని డావిన్సీ యథాతథంగా చిత్రీకరించాడు. ఆమె ముఖంలో వెలువరిసిన చిరునవ్వు ఎన్ని తరాలు గడిచినా ఇప్పటికీ సౌందర్యాన్ని ప్రతీకగా నిలిచిపోయింది. ఆధునిక కాలంలో అందానికి ఉన్న నిర్వచనాల ప్రకారం మోనాలిసా పెద్ద అందగత్తి కాదు, కానీ ఆమె సౌందర్యానికి చిహ్నంగా ఆకర్షిస్తూనే ఉంది. ఈ చిత్రపటం నుంచి వచ్చే చైతన్య తరంగాలు మానవ అంతరాత్మ సృజించడమే దీనికి కారణం. అది ఆత్మ సౌందర్యాన్ని ప్రతిబింబించే చిత్రపటం. ఎందుకంటే ఒక మహిళ సమ్ముఖంలో మాతృత్వం ప్రతిఫలిస్తున్నప్పుడు ఆమె అత్యంత సుందరంగా కనిపిస్తుంది. మానవుడు దృష్టిని అధోముఖం తీసుకువెళ్ళే భౌతికమైన శరీర ఆకర్షణ అంత ముఖ్యమైనది కాదు. మన శరీరంలోని ప్రతి భాగం నుంచి చైతన్య తరంగాలు ప్రవహించేలా మనం చే ఉండాలి. మనం దేనినైనా మనం తాకితే దాని నుంచి చైతన్య తరంగాలు ప్రవహించడం ప్రారంభించాలి. అటువంటి సౌందర్యము దైవికమైన సౌందర్యం అన్నమాట. బాహ్య సౌందర్యం వెంట కృత్రిమమైన ఆకర్షణ వెంట పరిగెత్తడం మంచిది కాదు. వేల సంవత్సరాల నుంచి వారసత్వంగా పొందిన సంస్కృతి సంప్రదాయాలను మన భారతీయులకు ఉన్నాయి. వాటిని నిలబెట్టుకోవడానికి మనం ప్రయత్నించాలి. సాంప్రదాయ కళలు, ఆభరణాలు, దుస్తులు ఇలా వేల ఏళ్ళుగా వినియోగంలో ఉన్నాయి. వాటిని మనం ఉపయోగించుకోవాలి. కానీ పాశ్చాత్య దేశాల ప్రభావంతో మనం మన సంస్కృతిని మర్చిపోయాం, బయట వాటిని అనుసరిస్తున్నాం. దీనివల్ల మనం మనలోని ఆత్మగా పిలిచే అతి ముఖ్యమైన అంశం అజ్ఞానంతో నిండిపోతుంది. మన దేశంలో ఆత్మకు అహంకారం లాంటి విషయాలు వేల కొద్ది ఉన్నాయి. అవి ఆత్మను అణచివేయవు, కానీ మన కళ్ళను బాహ్యమైన విషయాల మీద తప్పనిగా కేంద్రీకృతం అవుతాయి. మానవులైన మన ధ్యాస ఎప్పుడూ బయటే ఉండడం దీనికి కారణం. అలా కాకుండా మన లోపల చూడడానికి ప్రయత్నించినప్పుడు ఈ అంతర్ సౌందర్యాన్ని, దానిలో ఆనందాన్ని గ్రహించగలుగుతాం.
మరి ఆనందాన్ని వదిలేసి మన ధ్యాస బయటకు ఎందుకు తిరుగుతుంది? ఎందుకంటే అంతర్ సౌందర్యాన్ని గ్రహించగల స్థితి మనం సాధించలేదు. అందుకే ఆత్మను పాడు చేసి వాటిని ఇష్టపడుతున్నాం. కా కానీ ఆ సంగతి తెలుసుకోవటం లేదు. సహజయోగం దీనికి మార్గం చూపుతుంది. సహజయోగ సాధన ద్వారా తమ లోపల ఉన్న కుండలిని శక్తి జాగృతం చేసుకున్న వారు భగవంతుని ఆశీస్సుల వల్ల ఆత్మస్వరూపులుగా మారుతున్నారు. అంటే పవిత్రత, మాతృప్రేమ, సంతృప్తి, సృజనాత్మకత, ధైర్యము, అందరితో కలిసిపోయే స్వభావము, క్షమాగుణం లాంటి ఆత్మలకు ఉండే శుభ లక్షణాలన్నింటినీ పొందుతున్నారు. ఈ లక్షణాలతో జీవించడం వల్ల మనము ఆత్మ సౌందర్యాన్ని పొందగలం. కాబట్టి మన లోపల ఉన్న ఆత్మ అనే వజ్రాన్ని గుర్తించాలి, దాని లక్షణాలను గ్రహించాలి, మనమే ఆ వజ్రం అని తెలుసుకోవాలి. దాని మెరుపు మనలోనే ఉందని ఆత్మసాక్షాత్కారం ద్వారా మన ఆత్మ సౌందర్యాన్ని అనే మెరుపుని ప్రజ ప్రజల్లో మన పట్ల ఆ గౌరవాన్ని పెంచుతుంది, మనం మనం శాశ్వతంగా నిలిచేలా చేస్తుంది. అదే కాబట్టి మన ఆత్మ సౌందర్యాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. భౌతిక సౌందర్యం కోసం వెపర్లాడే అనుకరించి జోలికి పోకుండా మనలో ఉన్న గుర్తించాలి. అదే మన శాశ్వతమైన విలువ, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈ ఆత్మ సౌందర్యమే శాశ్వతం అన్న విషయాన్ని మనం గ్రహించి దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అదే శాశ్వతం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.